ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వాహనదారులు పరిమితికి మించి వాహనాలు నడిపితే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని దర్శి మోటార్ ఇన్స్పెక్టర్ పి రవికుమార్ తెలిపారు. శనివారం స్థానిక గడియార స్తంభం సెంటర్లో జరిగిన రాస్తారోకో కార్యక్రమం అనంతరం రవికుమార్ మాట్లాడుతూ తాగి వాహనాలు నడపవద్దని, కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని వాహనాలు నడపాలన్నారు. వాహనాలు నడిపేటప్పుడు రోడ్డు భద్రతను పాటించాలన్నారు. ఈ నెల ఇరవయవ తేదీ నుండి ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ వరకు జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలు జయప్రదం చేయాలని ఆయన తెలిపారు. తొలుత పొదులు రోడ్లోని ఆర్టీఓ కార్యాలయం నుండి ర్యాలీ బయలుదేరి గడియార స్తంభం వరకు సాగింది. ఈ ర్యాలీలో Ongole brake inspector Ramachandrarao, Darsi D S P Ashok Vardhan Reddy, R T O కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరిమానా పదిహేను వందల రూపాయలు మొదటి తప్పుకు మరియు పదివేల రూపాయల జరిమానా మూడు సంవత్సరాల లోపు జరిగిన రెండవ తప్పుకు విధించబడుతుంది. వన్ ఎయిటీ ఫోర్ ఏ ప్రకారం జరిమానా వెయ్యి రూపాయలు విధించబడుతుంది. అతివేగం పోయిన యెడల మోటారు వాహన చట్టం సెక్షన్ వన్ ఎయిటీ త్రీ వన్ ప్రకారం వెయ్యి రూపాయలు.
దగ్గర దగ్గరగా ఒక రాష్ట్ర బడ్జెట్ అంతా ఉంటుంది. సో కాబట్టి ఈ నష్టాన్ని నివారించడానికి మరి కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం కూడా ఒక వారం రోజుల పాటు ఈ యొక్క రోడ్డు భద్రత వారోత్సవాలని, పక్షోత్సవాలని చెప్పి నిర్వహిస్తున్నారు. మరి ఈ విధంగా అయినప్పటికీ కూడా ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరగటం మూలన ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం వారు ఈ యొక్క రోడ్డు భద్రత మాసోత్సవ రోడ్డు భద్రతా ఉత్సవాల్ని, అంటే ఈ రోడ్డు భద్రతా ఉత్సవాల్లో.